జై శ్రీమన్నారాయణ. ఇగో పుదీనా కూడా ఇగో చాలా వస్తుంది, ఇగో ఇట్లా వస్తుంది. ఇగో పుదీనా కూడా తెంపుతున్నా. ఇక చట్నీలకు, టమాటా చట్నీ, పుదీనా చట్నీ వేస్తే ఇట్లా బాగుంటుంది. ఇగో ఫ్రెష్గా వస్తుంది. ఇగో చాలా ఉన్నది మస్తు. ఇదంతా తెంపుకొని మంచిగా చట్నీ వేసుకుంటే బాగుంటుంది. ఇది లేత మంచిగా ఉంది. ఇక ఒకసారి ఇటు చూడండి, ఇక పుదీనా తెంపుతున్నా నేను. నా పని ఇప్పుడు నేను చేసుకుంటున్నా. ఇక ఇక్కడ పుదీనా తెంపిన చూడుర్రి. ఇక నేను నా పని నేను చేసుకుంటుంటే ఇక మా మన్మడు మన్మరాలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇగో ఈ ఇద్దరు, ఇగో మన్మరాలు, ఇగో అక్కడ మన్మడు, వాళ్ళిద్దరు పని వాళ్ళు చేసుకుంటున్నారు. రెండు అక్కడ రాళ్ళు కూడా వేసిన, రెండు కూర్చోవడానికి వాళ్ళిద్దరికి రెండు రాళ్ళు పెట్టి అక్కడ కూర్చుంటారని అక్కడ రాళ్ళు పెట్టిన దాంట్లో. ఈ రోజుకి ఇక ఇంతే కూరగాయలు వచ్చినాయి అన్నీ. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అన్నీ వివరించి అన్నీ చెప్తా, చెట్ల గురించి కూడా చెప్తా. జై శ్రీమన్నారాయణ.